ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమ అధ్యాయం చతుర్థ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అత్ర ముందు శ్లోకంలో చూసాము, దుర్యోధనుడు గురువు అయినటువంటి ద్రోణాచార్యులతో ఈ విధంగా చెబుతున్నాడు. ఏమని? అత్ర అనగా పాండవుల వైపు, పాండవుల సమూహంలో శూరాహ శూరులు, మహేశ్వాసాహ మహా ఇశ్వాసాహ, మహా ఇశ్వాస అంటే ఇషు అంటే ధనుస్సు, ధనుర్విద్యను తెలిసినటువంటి వాళ్ళు, ధనుర్విద్యను తెలిసినటువంటి వాళ్ళలో గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పాండవుల వైపు ఉన్నారు. ఎవరు వాళ్ళు? భీమార్జున సమాయుధి, భీముడు అర్జునుడు, అలాగే వీళ్ళకి సమా వీళ్ళతో సమానమైనటువంటి వారు ఎవరు? యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, వీళ్ళంతా కూడా మహా సైన్యాన్ని కలిగి ఉన్నారు. మహారథ అనగా పదకొండు వేల సైన్యాన్ని కలిగి ఉండడమే మహారథుడు అంటారు. ఎవరైతే పదకొండు వేల సైన్యాన్ని కలిగి ఉన్నారో వాళ్ళని మహారథుడు అని అంటారు. మరి వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు పదకొండు వేల సైన్యాన్ని కలిగి ఉన్నారు. ఇంకా ఎవరెవరున్నారు పాండవుల వైపు? దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. దృష్టకేతుః, కేతు అనగా పతాకం, వాళ్ళ యొక్క వాళ్ళ రథం పైన ఉండేటటువంటి పతాకం ఏదైతే ఉందో ఆ పతాకం. ప్రతి యుద్ధానికి వెళ్తున్నారు అనుకోండి, యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ యుద్ధరథం ఏదైతే ఉందో యుద్ధరథం పైన పతాకం అనేటటువంటిది ఉంటుంది, మన హనుమంతుడి పతాకం లాగా.
ఆ పతాకం ఎలా ఉంది అని అంటే భయంకరంగా ఉంటుంది. దృష్టకేతు భయంకరమైనటువంటి పతాకాన్ని కలిగి ఉన్నటువంటి వారు చేకితానుడు. కాశీరాజ చ కాశీరాజు. ఎవరు ఈ కాశీరాజు అంటే వీర్యవాన్, వీర్యవంతుడు. పురుజిత్ కుంతిభోజ, కుంతిభోజుడు ఎవరు అనంటే అందరినీ కూడా ఆ ఓడించేటటువంటి వాడు, అన్నిట్లో కూడా విజయం సాధించేటటువంటి వాడు. శైబ్యుడు, వీళ్ళంతా కూడా నరపుంగవులు. నరపుంగవహ అంటే అందరిలో కూడా గొప్పవాళ్ళు, నరులందరిలో కూడా గొప్పవాళ్ళు. ఇంకా ఎవరెవరు ఉన్నారు? యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. యుధామన్యుడు ఎవరు? యుధామన్యుడు అంటే విక్రాంతుడు. విక్రాంతుడు అనగా పరాక్రమశాలి. ఉత్తమౌజుడు వీర్యవంతుడు. కాశీరాజు వీర్యవంతుడు అని చెప్పుకున్నాం. అలాగే ఉత్తమౌజుడు కూడా వీర్యవంతుడు. సౌభద్ర సుభద్ర కుమారుడు సౌభద్రుడు. ద్రౌపదేయాహ ద్రౌపది కుమారులు ద్రౌపది ద్రౌపదేయాహ. సర్వే ఏవ మహారథాః వీళ్ళందరూ కూడా మహారథాన్ని కలిగి ఉన్నారు. ఒక్క మహారథం ఏంటి అని అంటే పదకొండు వేల సైన్యాన్ని కలిగి ఉంటుంది. అలాగా వీళ్ళందరూ కూడా మహారథాలని కలిగి ఉన్నారు. ఇలాగా దుర్యోధనుడు భయంతో ఈ సైన్యాన్నంతటినీ కూడా చూసి భయంతో గురువు దగ్గరికి వెళ్ళి ఈ రకంగా చెబుతున్నాడు. మరి దీన్ని బట్టి మనం ఏం చేసుకో ఏం అర్థం చేసుకోవాలి? మనలో మంచి గుణాలు అనేటటువంటివి ఉన్నాయి. ఏంటవి? భగవంతుడి యందు భక్తి, గురువు యందు శ్రద్ధ, శాస్త్రం యందు శ్రద్ధ, విశ్వాసము, అలాగే అమానిత్వము, మాన అపమానాలు అనేటి మాన అపమానాలకి చలించకుండా ఉండడము, మాన అపమానాలను కోరుకోకుండా ఉండడం. అంటే అపమానాలను ఎవరు కోరుకోరు, అభిమానం అనేటువంటిది కోరుకుంటూ ఉంటాము. నేను గొప్పదాన్ని అనేటటువంటి, అందరూ కూడా నన్ను గుర్తించాలి, ఇటువంటివన్నీ కూడా మనలో ఉంటాయి. దంభ గర్వం అనేటటువంటిది ఉంటుంది, అదంభిత్వం, గర్వం అనేటటువంటిది ఉండకపోవడము. ఇలా మనలో మంచి లక్షణాలన్నీ ఉన్నప్పుడు రాక్షసులు ఎవరైతే ఉన్నారో, ఇలాగా దుర్యోధనులు లాంటి వారు ఎవరైతే ఉన్నారో, కామ క్రోధ లోభ ఇవన్నీ కూడాను అవి భయపడతాయి ఈ మంచి లక్షణాలను చూసి. వ్యక్తం కావాలి అన్నా కూడా, ఒకవేళ మనలో ఆ లక్షణం ఉన్నా కూడా వ్యక్తం అవ్వాలి అని అంటే భయపడుతుంది వ్యక్తం కావడానికి. ఎందుకు అనంటే ఆ మంచి లక్షణం అనేటటువంటిది స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి. పాండవులు ఇంత తక్కువ మంది ఉన్నా, పాండవుల కంటే కౌరవులు ఎక్కువ మంది ఉన్నా కూడా పాండవులను చూసి భయపడుతున్నారు. ఎందుకు అనంటే భగవంతుడిని ఆశ్రయంగా తీసుకున్నారు కాబట్టి, ఆ శక్తి అనేటటువంటిది వాళ్ళలో ఉంది కాబట్టి. మనలో కూడా భగవంతుడిని ఆశ్రయంగా తీసుకొని మంచి గుణాలను పెంపొందించుకున్నప్పుడు చెడు గుణాలు ఈ మంచి గుణాలను చూసి భయపడి వాటంతటవిగా పారిపోవాలి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.